నమస్కారం అండి రైతాంగం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు సడన్ గా ఆ నిద్రలోంచి లేచి అన్నం పెట్టిన రైతులకి ఈ ప్రభుత్వం సున్నం కొట్టిందని అవమానకరంగా మాట్లాడడం చాలా బాధ కలిగింది అంటే ఆయన ఒక విచిత్ర పరిస్థితిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే వాస్తవ పరిస్థితులకి దూరంగా ఉంటూ క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు తెలుసుకోకుండా రాష్ట్రంలో జరుగుతున్న ధాన్యం కొనుగోలు ప్రక్రియ కానివ్వండి ఎన్డిఏ ప్రభుత్వం ఈ పదిహేను మాసాల్లో రైతాంగానికి మేము ఆదుకున్న అనేక అంశాలపైన అవగాహన లేని వ్యక్తిగా అంటే ప్రస్తుతం ఆయన వర్క్ ఫ్రమ్ బెంగళూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి మన రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి అవగాహన లేకపోవడం వల్ల ఆయన తెలియక మాట్లాడుతున్నాను నేను భావిస్తున్నాను వాస్తవంగా వేయాలే వేదాలు వెల్లించినట్టు అసలు రైతాంగాన్ని గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి ఎక్కడ ఉందని అడుగుతున్నాను ఎందుకంటే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి గత ప్రభుత్వం రైతుల్ని ఏ విధంగా మోసం చేసి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లించకుండా వెళ్ళిపోయిందో మీ అందరికీ తెలుసు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల్లోనే ఆ బకాయిలు చెల్లించే విధంగా మేము రైతాంగానికి అండగా నిలబడ్డాం మిల్లర్లకి నాలుగు వందల కోట్ల బకాయిలు తెలిపారు పౌర సరఫరా శాఖలో ఎప్పుడు లేని విధంగా నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేశారు వీళ్ళ రైతాంగాన్ని గురించి మాట్లాడేది లేదా వాళ్ళ పద్ధతుల్ని మేము అనుసరించాలంట ఇది మరీ ఆశ్చర్యకరం వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉన్న పద్ధతుల్ని మేము అనుసరించాలండి ఏంటి మీ పద్ధతులు రైతుల్ని మోసం చేశారు మీరు కోరుకున్న మిల్లులకే వాళ్ళతో అమ్మించారు చివరికి కడియం నుంచి కాకినాడ వరకు రైతులు దూర ప్రయాణం చేసి వాళ్ళకి నచ్చిన మిల్లుని అమ్ముకోలేక ప్రభుత్వం నిర్దేశించిన విధంగా వాళ్ళకి రైతు భరోసా కేంద్రాలను పెట్టి దాని ద్వారా వాళ్ళు చేసిన మోసం మన రైతులందరికీ బాగా తెలుసు ఏ రూపైనా ఏ కోణం నుంచి అయినా చూసినా రైతులు అల్లాడిపోయారు కష్టపడి ధాన్యం పండించుకున్న రైతులకి ఎన్ని నెలల తర్వాత వేధించి డబ్బులు ఇచ్చారో రైతులకి బాగా గుర్తుంది ప్రభుత్వం లోను రబీలోను కలిపి పదకొండు వేల కోట్ల రూపాయలు నిజంగా ఆశ్చర్యకరమైన విషయం తెలియాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకన్నా ముందు వాస్తవాలంటే తెలుసుకోవాలి పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి మేము ధాన్యం కొనుగోలు చేయగానే ఇరవై నాలుగు గంటల లోపే జమ చేశాం ఎప్పుడైనా మీరు గతంలో ఇట్లా ఆలోచించారా రైతాంగాన్ని ఆదుకున్నారా మీరు ఆ రూమ్లో చక్రవర్తి ఇంట్లో కూర్చుని ఫిడెలు వాయించినట్టు మీరు మీ ప్యాలెస్లో కూర్చుని అకాల వర్షాలప్పుడో లేకపోతే తుఫాన్లప్పుడో అవమానపరిచేటప్పుడు రైతుల గురించి మాట్లాడే తప్ప ఎక్కడ మీరు రైతులను ఆదుకున్నారు చెప్పండి అసలు లెక్కల్లోకి వస్తే రాష్ట్ర ప్రజలకు అర్థం అవ్వాలి ఎందుకంటే గతంలో ఈయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా కౌ రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు పవన్ కళ్యాణ్ గారు కడప జిల్లా పర్యటన పెట్టుకుని ఆ రోజున జనసేన పార్టీ నుంచి సుమారు ఇరవై మందికి పులివెందుల నియోజకవర్గం నుంచి ఆత్మహత్య చేసుకున్న కౌరు రైతులకి ఐదు లక్ష రూపాయల చొప్పున జనసేన పార్టీ నుంచి ఆరోజు ఇచ్చాం వీళ్ళ రైతుల గురించి మాట్లాడేది ఒక్క బకాయిలే కాదు వీళ్ళంత దుర్మార్గంగా వ్యవస్థని మార్చేశారు మిల్లులకి మీరు రైతు అమ్ముకోవడానికి వస్తే ర్యాండమైజేషన్ అనే పద్ధతి పెట్టి సాఫ్ట్వేర్లో మోసం చేసి వాళ్ళకు నచ్చిన మిల్లుకే దారి మళ్ళీ ఇచ్చారు జిల్లాల వారీగా ఎప్పుడైనా ఏ సందర్భమైనా సరే నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎన్ని జిల్లాలు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గురించి పర్యటించారు ఎక్కడ ఆదుకున్నారు చెప్పమని రేటు వాళ్ళని నిర్ణయించే వాళ్ళు మిల్లులు వాళ్ళ రేటు నిర్ణయించే వాళ్ళు డబ్బులు మాత్రం రైతుల ఖాతాలో వేసేవాళ్ళు కాదు కుంభకోణాల కోసమే రైతులు ఉపయోగించుకున్నారు వీళ్ళు అంత మోసం చేసి ఈ రోజున ఈ పది మాసాల్లో ఒక అద్భుతమైన కార్యక్రమం పారదర్శకంగా నిజాయితీగా రైతాంగానికి నిలబడుతూ ప్రతి సందర్భంలో మేము కలిసి అడిగేస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదనే ఒక అద్భుతమైన కార్యక్రమం మేము చేపట్టాం ధాన్యం కొనుగోలు విషయంలో నలభై ఎనిమిది లక్షల నలభో నలభై మూడు వేల మెట్రిక్ టన్లు ఖరీఫ్లోను రబీలోనూ ఈ రోజు వరకు మా ఎన్డీఏ ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము కొనుగోలు చేయగలుగుతాం నలభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేశాం పదకొండు వేల కోట్ల రూపాయలు ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలకు జమ చేశాం వాళ్ళకు ఉపయోగపడే విధంగా మిల్లు వాళ్ళు అప్పజెప్పి ఇంటికి వెళ్ళే లోపే చాలా మందికి వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ అయిపోయాయి ఈ రోజున వాళ్ళు గతంలో ఎఫ్సీఐ నుంచి వాళ్ళకి శాంక్షన్ ఉన్నా కూడా అనుమతులు ఉన్నా కూడా వైసీపీ ప్రభుత్వం కొన్నది గత గత సంవత్సరం మనం పోల్చుకుంటే ఖరీఫ్లోను రబీలోను ముప్పై ఏడు లక్షలు మెట్రిక్ టన్నులు సరే ఈ రోజుకి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కన్నా మన ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు లక్షల అదనంగా మెట్రిక్ టన్ను ధాన్యం మేము కొనుగోలు చేశాం ఇంకా కొనుగోలు చేస్తాం సుమారు ఇంకొక పది లక్షలు మెట్రిక్ కొనుగోలు చేయడం మేము సిద్ధమవుతున్నాం రేపు సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం కోనసీమ ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లాలో ధాన్యం కొనుగోలు పైన ఇప్పుడు వరకు ఈస్ట్ గోదావరిలో రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేశాం కోనసీమలో తొంభై ఏడు వేల నాలుగు వందల మెట్రిక్ మేము కొనుగోలు చేశాం అదేవిధంగా కాకినాడలో యాభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు మెట్రిక్ టన్ను మేము కొనుగోలు చేశాం సమీక్షిస్తాం అదనపు టార్గెట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మొదటిసారి రైస్ మిల్లర్లకి బ్యాంక్ గ్యారెంటీల విషయంలో వాళ్ళకి డబ్బులు సరిగ్గా సరిపోవడం లేదంటే ఇస్ టూ కూడా మేము వెసులుబాటు కల్పించాం నేను మీ ద్వారా నేను రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాను ప్రత్యేకంగా రేపు కూడా సమావేశంలో వాళ్ళు పాల్గొనమని చెప్పాను వాళ్ళకి ఒక బాధ్యత ఉంది రైస్ మిల్లర్లు కూడా వారదులుగా మిగిలాలి ప్రభుత్వానికి క్షేత్రస్థాయిలో కనీస మద్దతు ధర రైతుకు అందే విధంగా ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ నిర్ణయాలకి పాటుపడి ఖచ్చితంగా దానికి అనుకూలంగా వ్యవహరించాలి అంతేగాని మబ్బులు వచ్చినాయి కదా అని హడావుడు చేసేసి రైతులకి మోసాలు చేసి ప్రభుత్వం ఇచ్చిన గోతాల్ని వాళ్ళ దగ్గరే ఉంచుకొని రైతులకి ఇవ్వకుండా చాలా సందర్భాల్లో ఇబ్బంది పెడుతున్నారని సమాచారం మీ అందరి ద్వారా మాకు ఎప్పటికప్పుడు ప్రతిరోజు వస్తూనే ఉంది డెఫినెట్గా రేపు సమీక్షిస్తాం ఎందుకంటే మరొకసారి చెప్తున్నాను హెచ్చరిస్తున్నాను నేను వీళ్ళకి గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మా ప్రభుత్వం మీకు బకాయిలు చెల్లించి మీకు అండగా నిలబడింది ఫస్ట్ టైం వన్ ఇస్ టు టూ ఇచ్చాం మేము బ్యాంక్ గ్యారంటీలు మీకు కొనుగోలు చేయమని కొనుగోలు చేయగానే వీళ్ళంతా త్వరలో మీకు డబ్బులు చెల్లిస్తాం సీఎంఆర్ ద్వారా అని కూడా మేము పదే పదే చెప్పుకుంటా వచ్చాం ఈ జిల్లాలో అధునాతన రైస్ ఉన్నాయి భారీ స్థాయిలో రైస్ మిల్లు ఉన్నాయి ఆ యజమానులు అందరూ కూడా నేను కోరుతున్నాను నిలబడండి మీరు రైతులు పదకొండు వేల కోట్ల రూపాయలు మేము ధాన్యం కొనుగోలు చేసాం మీకు కూడా ఒక బాధ్యత ఉంది ఖచ్చితంగా నిలబడాలి మీరు ఎక్కడ కూడా రాజీ లేకుండా నేను రైతాన్నాలకి మరొకసారి నేను భరోసా ఇస్తున్నాను కూటమి ప్రభుత్వం మిమ్మల్ని అవమానపరచదు మిమ్మల్ని కించపరచదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు నూటికి నూరు శాతం మీ ఆప్తమిత్రుడుగా మీతో నిలిచి నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎటువంటి సమస్య వచ్చినా సరే మేమందరం కూడా క్షేత్రస్థాయిలో మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అవసరమైతే ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు మరొక రెండు లక్షల మూడు రెండు లక్షల నుంచి మూడు లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం రేపటి రోజున సుదీర్ఘంగా ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకుని పూర్తి స్థాయిలో మనం సమీక్ష చేసుకున్న తర్వాత ఎక్కడ ఏ జిల్లాలో ఏ మండలాల్లో ధాన్యం కొనుగోలు జరుగుతుందో ఇంకా దాన్ని ఇంకా మెరుగుపరిచే విధంగా ఏం చేయగలుగుతామో ఆ చర్యలు తీసుకుంటామని మీ అందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా నేను మా కూటమి ప్రభుత్వం నుంచి మీకు భరోసా ఇస్తున్నాను ఎట్టి పరిస్థితుల్లో కూడా ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియలో ఒక బాధ్యత గల భరోసా ఇచ్చే విధంగా ఒక పాత్ర ప్రభుత్వానికి ఉంటుంది ప్రైవేట్లో కూడా ఓపెన్ మార్కెట్లో కూడా కొనుగోలు జరగాలి ఎందుకంటే గతంలో ఇచ్చిన అంచనాల మేరకు వ్యవసాయ శాఖ ఇచ్చిన అంచనాల మేరకు ఉదాహరణకి ఈస్ట్ గోదావరిలో ఆరు లక్షల మెట్రిక్ టన్ అని అంచనాలు ఇచ్చారు దానికి అనుగుణంగా మేము టార్గెట్లు పెట్టుకుంటాం కానీ దిగుబడి ఎక్కువ వచ్చిందనే ఒక మంచి విషయంలో రైతులు కొంచెం ఆలోచన ఆందోళన చెందుతున్నారు గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి అరవై బస్తాలు కూడా దిగుబడి వచ్చిందని చాలా మంది రైతులు చెప్తా ఉన్నారు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు కాబట్టి గోతాల విషయంలో కొరత లేకుండా ధాన్యం కొనుగోలు విషయంలో కొరత లేకుండా ధాన్యం కొనుగోలు కూడా కనీస మద్దతు ధరకి కొనుగోలు చేసే ఎట్టి పరిస్థితిలో కూడా దళాలని ప్రోత్సహించకుండా ప్రభుత్వమే మీకు అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా మరొకసారి మా ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి ఆ భరోసా ఇస్తాను అండి ఇందాక అన్నట్టు ఏ ప్రభుత్వం చేయని విధంగా మేము నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్లు మేము ధాన్యం కొనుగోలు చేశాం పదకొండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి ఇరవై నాలుగు గంటల జమ చేశాం సో మిగతా వ్యవస్థ అంటే మిలర్లు కానివ్వండి దళాలు కానీ మళ్ళీ నమ్మకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని ఒక ఆలోచనతోటి ఒక కోరికతోటి రైతులు ఎదురు చూస్తున్నారు తప్పు లేదు కానీ ప్రభుత్వం నుంచి కూడా దానికి ఆ విధంగా మేము సిద్ధం అవ్వాలి మా రైతు సహాయ కేంద్రాల్లో మేము గోతాలు ఏర్పాటు చేసుకోవడం అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం నేను మరొకసారి చెప్తున్నా మీకు గత సంవత్సరం ఈ రోజు వరకు కొన్నది ఈ రోజు కాదు మొత్తం రబీ సీజన్ వరకు కొన్నది ముప్పై ఏడు లక్షల మెట్రిక్ టన్లు అదే మన కూటమి ప్రభుత్వం ఈ రోజు వరకు నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్లు కొన్నాం ఇంకొక ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు మెట్రిటలు కొనడానికి మేము సిద్ధమవుతున్నాం కొంచెం సమయం ఇవ్వండి రేపు సాయంత్రానికల్లా ఒక సుదీర్ఘమైన సమావేశం ఏర్పాటు చేసుకుని వివరాలన్నీ తీసుకుని ఖచ్చితంగా మండల వారీగా టార్గెట్లు పెంచుకుని రైతులకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం ఈ క్రాప్ విధానం ఈ పంట విధానంలో ఖచ్చితంగా ఎవరైతే కష్టపడి పండిస్తున్నాడో రైతు అతనికే అర్హత దొరికేటట్టు అన్ని విధాలుగా ఏర్పాట్లు ఇప్పుడు కాదు పది నెలల క్రితం నుంచే మేము చేసుకుంటూ వస్తున్నాం సో కౌలు రైతు కోసమే నిలబడుతుంది మా ప్రభుత్వం కౌరు రైతు నష్టపోయే ప్రసక్తే లేదు గతంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ఏ విధంగా కౌరు రైతుల కోసం అండగా నిలబడ్డాము మరొకసారి రాష్ట్ర గుర్తు చేస్తాం థ్యాంక్ యూ